హే గాయ్స్, ఈరోజు మనం Kothimeera pappu చేస్తూ ఒక టాపిక్ గురించి అయితే డిస్కస్ చేద్దాం.
అదేంటంటే, ఇన్ కేస్ మీరు ఫ్యూచర్లో ఏమో చెప్పలేం కదా, మీరు ఒకవేళ సోల్జర్ వైఫ్గా అయితే
కొన్ని అడ్వాంటేజెస్ అలాగే కొన్ని డిసడ్వాంటేజెస్ గురించి మాట్లాడుకుందాం.
మీరు ఒక సోల్జర్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే మాత్రం ముందే ఫిక్స్ అయిపోండి. వాళ్ళైతే మీకు టైం ఇవ్వరు. అంటే వాళ్ళకి ప్రాపర్ స్లీప్ ఉండదు కాబట్టి టైం దొరికినప్పుడు అలా పడుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు వాళ్ళైతే.
ఫ్యామిలీ పర్మిషన్ అయితే కొన్ని ప్లేసెస్లో ఉంటుంది, కొన్ని ప్లేసెస్లో ఉండదు. కొందరికైతే అసలు ఉండనే ఉండదు. మనం మన పేరెంట్స్తో అయినా వాళ్ళ పేరెంట్స్తో అయినా ఉండాలి.
మనకి అవసరం ఉన్నప్పుడు కూడా పక్కన ఉండరు. ఇవన్నీ ముందే ఫిక్స్ అయిపోవాలి. ఎందుకంటే మళ్ళీ తర్వాత మ్యారేజ్ చేసుకున్న తర్వాత నాకు టైం ఇవ్వట్లేదు అది ఇది అని చెప్పి రిలేషన్ని బ్రేక్ చేసుకునే కంటే ముందే ఆలోచించుకొని మ్యారేజ్ చేసుకోవాలి.
డిసడ్వాంటేజెసే కాదు, అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. అవి ఏంటంటే
ఏ జాబ్లో కూడా ఇన్ని లీవ్స్ అయితే ఉండవన్నమాట.
3 మంత్స్ కష్టపడితే చాలు, 1 మంత్ అయితే రెస్ట్ దొరుకుతుంది కదా. ఆ 1 మంత్లో అయితే మీ హస్బెండ్తో కలిసి మంచిగా తిరగొచ్చు అనమాట అన్ని ప్లేసెస్. పర్లేదు, నాకు ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, నేను ఇవన్నీ భరించగలను అనుకుంటేనే చేసుకోండి. కానీ చేసుకున్న తర్వాత రిలేషన్ అయితే బ్రేక్ చేసుకోకండి.